అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అన్బాక్సింగ్ వీడియో. ఇది ఆసుస్ కంపెనీ ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్ ఎట్లున్నది ఏంది చూసేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇది రేట్ ఎంత ఉన్నది ఎంతో చెప్తా, అది తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూసి చెప్పేసేయండి. ఇంకా ల్యాప్టాప్ ఇది మొన్న మార్కెట్ వెళ్తే అక్కడ ఆఫర్లో మంచిగా కనిపించింది, అందుకే తీసుకొచ్చేసారు. నేను కొనలే, మా రూమ్లో పిల్లలు కొన్నారు. ఇది అవసరం ఉంటే ఇంకా చూసేరు ఎట్లా ఉన్నదో. ఇది ఆసుస్ కంపెనీ. ఈ ఖత్తర్ రియాలలో నాలుగు వందల తొంభై తొమ్మిది ఖత్తర్ రియాలు, అంటే ఇండియా మనీలో ఓ పదకొండు వేలు అవుతుంది, పదకొండు వేలు. ఇది four G B RAM, one twenty eight G B memory అన్నారు. మరి ఎట్లా ఉన్నది ఏంటిది చెప్పేసేరి. నాకైతే కంప్యూటర్ గురించి అంత పర్ఫెక్ట్ తెలియదు. అంటే మా దగ్గర వేరే వాళ్ళు కంప్యూటర్ ఆపరేటర్లు ఉన్నారు కొందరు. ఈ పిల్లలు వాళ్ళకి అడిగేసి మంచిగా ఉంది తీసుకోవచ్చా అంటే కొన్నారంట. ఈ ఫోన్లే అట్లా వస్తుంది, అదే రేట్లు వస్తున్నాయి, అదే రేట్లో కంప్యూటర్ వస్తుంది అని తీసుకొచ్చేసారు. మరి ఎట్లా ఉన్నది కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. అదే తెలిసి తెలిసి ఉంటుంది ఎక్కువగా చాలామందికి. అయ్యో ఓపెన్ చేసిండ్రు ఇక కంప్యూటర్ ఇట్లా ఉన్నది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. చూడడానికి అంత ఇప్పటికైతే వాడుతున్నారు, బాగానే ఉంది. కొనేసి ఒక వారం అయింది. నేను కొద్దిగా బిజీ వల్ల వీడియో ఇప్పుడు పెడుతున్నా. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఇద్దరు ఫోటో, పిల్లల వాళ్ళ ఫోటో అది ఎట్లున్నది కామెంట్ చేయండి. Asus company. ఇప్పటికైతే నేను కంప్యూటర్ ఓన్లీ మన ఇదిలో వాడము ఎక్కువగా. కం కనబడుతున్న కంప్యూటర్ వీళ్ళు ఎక్కువ ఉన్నది. ఎట్లున్నది కంప్యూటర్, బాగుందా ఎట్లున్నది మీరు కామెంట్ చేయండి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలతో పాటు కొత్త దేశం వీడియోలు చూసేయచ్చు. మన ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. వీడియో ఎలా అనిపించేదండి కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.